Hello, welcome back to another vlog from Manha Vlogs. So next day next vlog అనమాట. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఏం లేదు, మార్నింగ్ లేచాము, బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము అండ్ మా అత్తయ్య అయితే లంచ్ ప్రిపేర్ చేశారనమాట. సో ఈరోజు స్పెషల్ ఏంటో చూపిస్తాను. సో ఈరోజు స్పెషల్ మా అత్తగారి చేతి వంట నెల్లూరు చేపల పులుసు అన్నమాట. ఓకే, సి ఇది తలకాయలు తోకలు వేసి ఇలా కర్రీ పెడతారనమాట. జస్ట్ కొన్ని పీసెస్ వేసి, ఎందుకంటే మేము ఎక్కువ తినము పులుసు. ఓకే, సో తర్వాత ఫ్రై లుక్ సో యమ్మీ, అసలు బాగా చేస్తారనమాట. సో అండ్ సంగటి చేశారనమాట. అండ్ మేము సంగటి కూడా తినము, సో మా కోసం మళ్ళీ సెపరేట్గా రైస్ అయితే చేశారు. సో ఈరోజు స్పెషల్ లంచ్ వచ్చేసి నెల్లూరు చేపల పులుసు అన్నమాట. ఓకే, ఉండండి తిని చెప్తాను ఎలా ఉందో. సో బడే బడే పీస్.
దాలో చేపల కూర. ఆవు ఆవు ఆవు.
నైస్, బాగుంది. అండ్ ఇందాక ఉప్పు చెక్ చేయమని చెప్పి ఇచ్చారనమాట. సో అది మొత్తం ఒక పీస్ అయితే అయిపోయిందనమాట. సో రైస్ అంతా తినేసి తర్వాత ఇంకో పీస్ మళ్ళీ. ఓకే, లంచ్ చేసుకుంటాం ఇప్పుడు. బాయ్. సో ఇక్కడ ఊర్లోనే మా పెద్ద మావయ్య వాళ్ళు ఉన్నారన్నమాట, వాళ్ళ ఇంటికి వచ్చాము. సో వదిన అయితే ఈ పూలు ఇచ్చారు. వీడియో సి ఎత్తే నక్కోలేవు మది జర్రీలాగా ఎత్తే కైకు భాబీ బల్లాకే.
अरे जी क्या होता है लो। हाँ समा भेजो रफी उनको देख भेजियो रोज आते छती
సలాం లేకు.
एक एक रकम से परवाह नहीं ले मैं पढ़ते से मस्त गुस्सा में नहीं गुस्सा बोलना खाना ला लेना अब सभी।
क्या चटनी दाल क्या होना
చట్నీ దాలో
चटनी डालो।
Hello, so ఈరోజు evening almost five thirty six కావస్తుంది అనమాట. అండ్ మన్హా డ్రెస్ చూడండి. యాక్చువల్లీ ఏం జరిగిందంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇద్దరికి మా అత్తయ్య వాళ్ళు బట్టలు తెచ్చారనమాట. సో మన్హా డ్రెస్సెస్ ఏమో నేను సింగపూర్ తీసుకెళ్ళిపోయాను. సో తను యూజ్ చేసేసింది, అవి పాత కూడా అయిపోయాయి. బట్ హిఫ్జు బట్టలు వాడు చిన్నగా ఉన్నాడు అండ్ ఆ బట్టలు అయితే చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. త్రీ ఇయర్స్ ఏజ్ ఉండే పిల్లలు తీసుకొని వచ్చేస్తున్నారు. సో వాడి డ్రెస్సెస్ నేను ఇక్కడే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం పొడుగైన తర్వాత తీసుకెళ్దాంలే అనేసి ఇక్కడే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు వాడికి పడుతున్నాయి, కరెక్ట్ ఏజ్ సెట్ అయిందనమాట ఆ బట్టలకి. సో వాడికి నిన్నటి నుంచి వేస్తున్నాను ఒక జాకెట్ లాంటిది, ఒకటి ఫుల్ హ్యాండ్స్, మంచి జీన్స్ ప్యాంట్తో ఉండేవి, కొంచెం కాస్ట్లీ డ్రెస్సెస్లా అనిపిస్తున్నాయి. సో వాడికి ఆ బట్టలు వేస్తుంటే ఈ మన్హా నిన్నటి నుంచి అలిగిందనమాట. ఫేస్ అంతా డల్. నిన్న ఓకే కొంచెం కంట్రోల్ చేసుకునింది, ఈ రోజుకి ఇంకా కంట్రోల్ అవ్వలేదు. సో మొహం అంతా ఇలా ముడుచుకొని కూర్చునేసింది అనమాట. వాడికైతే నిన్న కొత్త బట్టలు, ఈరోజు కొత్త బట్టలు, నాకేం లేవా, నా కొత్త బట్టలు ఏం లేవా అనేసి. సో మా మావయ్య మళ్ళీ తన్ని పిలుచుకెళ్ళి సి ఈ డ్రెస్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఆ డ్రెస్ వేసినప్పటి నుంచి బిడ్డ కొంచెం నవ్వుతుంది. అండ్ తర్వాత ఈరోజు మా అత్తయ్య అయితే గులాబ్ జామున్ అయితే చేశారనమాట. సో ఆల్రెడీ టేస్ట్ చేసాము అండ్ బాగున్నాయి. అండ్ ఇప్పుడు హబీబ్ అయితే కార్ తీసున్నారు. Dam, Somasila Dam ఉంది కదా, సో చాలా రోజులైంది వెళ్ళి అనేసి వెళ్తున్నాం అనమాట. చూసుకొని వద్దామని పిల్లల్ని పిలుచుకొని మీకు కూడా చూపిస్తాను, పదండి. చలో బేబీ, చలో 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 హమాసి పిక్చర్స్ లే బేబీ. తుమ్మే రెడీ? ఇది హిఫ్జు డ్రెస్ అన్నమాట.
అమ్మ అబ్బా
అమ్మి అబ్బా అతని
డౌన్.
आप कार ऊपर चढ़ा।
ఇది కాలువ అన్నమాట. ఈ కాలువ అంతా చూడండి, అటు ఇటు చెట్లు ఫుల్ వచ్చేసి కాలువే కప్పడిపోయింది. ఇధర్ సి గలీజ్ హతా జీ రస్తా. సి రోడ్ అంతా ఇట్లా కట్ అయిపోయింది అసలు. వచ్చేసాము. సో కార్ కూడా లోపలికి వెళ్ళొచ్చు అన్నమాట. అదే ఇదిరా
The water is kicking my hair. The water is kicking my hair.
ఏవి నై ఓ గేట్ ఉఠాయి. అదో అక్కడ రోడ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్, అక్కడి నుంచి ఎంటర్ అవుతుంది అనమాట నార్మల్ గా బస్సు. సో ఇప్పుడు అదంతా క్లోజ్ చేస్తున్నారు. ఆ బేబీ देखो full water sound. వా देखी रे पानी जाता देखिए.
One देखूंगा.
అద్దో చేపలు పట్టడానికి పడవలు వేసుకొని వెళ్తున్నారు చూడండి. దేఖో మా సామ్నే ఠోకర్ లగాలేతి. పెన్నా నది ఇదేనమాట, పెన్నా నది. సి మా ఫుల్ ఉన్నాయి Water. మామా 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 చండకోమా. చలో जाएंगे, चलो देख पप्पा आते ही.
నార్మల్గా ఎప్పుడన్నా గేట్ ఎత్తాలంటే ఆ వాల్ ఉంది కదా మధ్యలో, ఆ వాల్ కట్ సైడ్ ఉండే గేట్ ఎత్తుతారనమాట. ఈసారి మధ్యలో గేట్ ఎత్తారు కాబట్టి Water ఇవన్నీ ఉన్నాయి. అద్మ్యా చల్లక్ చల్లా తెహినా అదే హా పోచే. అటు మనుషులు అయితే నడుచుకుంటా వెళ్ళిపోతా అన్నారు చూడండి, క్రాస్ చేస్తా అన్నారు. చిన్న పిల్లోని కూడా తీసుకొని వెళ్ళిపోతా అన్నారు వాళ్ళు ఎవరు. उठा को दिखाओ, उठा ले, उठा ले दिखाओ। अच्छा है इब्जू, क्या है?
Dam Somasila.
आ Somasila dam. Happy happy है रे हम। तू ये क्या कहीं करे तेरा वाखा? हाँ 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 आप कर रहे? हाँ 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 हाँ।
Ropes change करते
जी जी अरे दो आजा। అరే గుండు. ఆ గేట్ రోప్స్ అయితే చేంజ్ చేస్తా అన్నారంట. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి ఆ రోప్స్. ఒక్క రోపు ఒక్కో దానికి ఫోర్ ఫోర్ రోప్స్ ఉన్నాయి. అటు సైడ్ ఫోర్, ఇటు side four. The monkey.
పోకర్ లక్కు గిర్జాతి. సో ఇటు సైడ్ నుంచి వచ్చి ఎక్కితే ఇక్కడ ఎక్కాల్సి ఉంటుంది అనమాట. ఐసా పకడో. ఇలా ఉంటుంది View. इधर देखो, वीडियो नो फोटो. अच्छा इधर देखो, इधर देखो,
Oh, the wind is blowing.
इधर देखो.
The wind is blowing.
अरे अरे ओढ़नी चढ़ गया. వావ్, ఇదేనన్నమాట వీళ్ళ పల్లెటూరు. వీళ్ళది కూడా, వీళ్ళది కూడా మాది కాదమ్మా. ఉడియా తయారే హమే. ఇవన్నీ రోప్సే.
Wow.
Lock దాలో గాడి.
Sheep, goat.
Ship, ship.
हाँ, इधर आ।
Ship.
ఎంత ఏజ్ ఉంది చూడండి వాళ్ళ పాపం. అసలు నాకు ఏజ్ ఎక్కువ ఉండే వాళ్ళు పనిచేస్తుంటే చాలా బాధేస్తుంది అనమాట. కష్టాలు తప్పట్లేదు ఎంత ఏజ్ వచ్చినా అని. బట్ ఏం చేయలేము, we just have to accept.
Gate open में
Somasila జలాశయము कहाँ दिखता है? चैन बाहर रखना कुमार.
मैं चेन बाहर रखी हूँ। मेरी चेन को भी बाहर।
Mm.
ఈ రోడ్లన్నీ చాలా ఘోరంగా అయిపోయినాయి. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ అండి. వీకెండ్ వీకెండ్ ఎంత క్రౌడ్ ఉంటుందో నిజంగా. అలాంటి ప్లేస్లో కూడా ఇలా మెయింటైన్ చేస్తే ఏం చేస్తాం చెప్పండి. లుక్,
शॉप्स नहीं
ఊరు మొత్తం Roads ఇలానే ఉన్నాయి.
Wait, wait, wait.
చలో ఫిరాలు.
Wait.
ఈ Shops ఇప్పుడు ఉండవు అన్నమాట.
Two.
ఫైవ్కి ఫోర్కి అలా క్లోజ్ చేసేస్తారేమో వీళ్ళు.
नहीं, अब बसेस भी आने नहीं।
ఇక్కడ ఇంకా ఇటు సైడ్ బస్సెస్ కూడా రావట్లేదు. ఇందాక చూపించాను కదా పైకి ఈ స్టెప్స్ ఎక్కి వెళ్తే అక్కడికి వెళ్తాము.
We were look, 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 look here. Uh, we were just now up, and if we come down the steps, we can't know how to go to the uh, the the parking place.
हम फ्रंट में निकाल लेते हैं।
నక్కులో చలో క్లోజ్ కడదాలి. హలో, సో ఇంటికి వచ్చేసామన్నమాట Dam చూసుకొని. అండ్ టైం కూడా ఎయిట్ కావస్తుంది. మన్హర్ <laughs> అదో వీళ్ళిద్దరూ అయితే ఒకటే, అదో వీళ్ళిద్దరూ వాళ్ళ పప్పా షర్ట్స్ అయితే వేసుకొని తిరుగుతా ఉన్నారు, లాలీపాప్ తింటా ఉన్నారనమాట.
And it's raining.
అండ్ రెయిన్ కూడా స్టార్ట్ అయింది. హల్లు చలో.
And Abba,
బర్సాత్ వర్షం బాగా పడుతుంది అనమాట.
and and our papa go somewhere and he will be very, very um, wet.
Wet.
I think he's staying in the shelter.
Yeah, so that's it for today. వర్షం పడుతోంది, ఇంకా డిన్నర్ చేసుకొని పడుకోవడమే. అండ్ రేపు మార్నింగ్ నాగార్జున సాగర్ అయితే స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ అవర్స్ జర్నీ అయితే ఉంటుందంట. Two fifty two sixty kilometers అలా ఉంది. సో will see ఎలా ఉంటుందో హోప్. అండ్ ఈ వీడియో ఇక్కడితో అయితే స్టాప్ చేస్తాను. Okay, hope you guys like this video and if you like, please do like, share and subscribe to Manha Vlogs. And thanks for watching. Have a good day. Bye. Bye బోలో.
Bye. Have a good night. Have a good night.
<laughs>